నాకు కాల్ వచ్చింది, గోపి భాయ్ మే అమీర్ బోల్ రहा हूँ, मेरे को मिलना है आपसे. సూపర్ కూల్ మాట్లాడాడు. వాడికి ఇప్పటికీ స్లాంగ్ గుర్తు, అన్ని గుర్తు నాకు. मेरे को मिलना है आपसे, मेरे को भी बहुत खाना पकाना मस्त आता, मेरे को मिलना है.
హైదరాబాద్ లాంగ్వేజ్ లోనే ఉంది, మన లాంగ్వేజ్.
అంటే ఎక్కడికి వచ్చేయాలరా ఏంటి అంటే, మహావీర్ హాస్పిటల్ అయినా ఉస్కే బగల్ మే ఆ జాओ, एक కెఫే है उसमें उధర్ మిలేంగే అని చెప్పాడు. సరే అని చెప్పి కార్ తీసుకొని, నేను అప్పుడు ఎవడు పిలిచినా ఎక్కడికైనా వెళ్ళిపెట్టాను. నేను కార్ తీసుకొని వెళ్ళిపోయా. వెళ్ళిపోతే డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి వెళ్ళిపోయి, అమీర్ అంట మీ కెఫే నుంచి కాల్ చేశారు, కలవాలి అంటే, I thought he's one of the owners or anybody అనుకో.
ఓకే.
వాడు ఒక స్లాంగ్లో పిలిచాడు. That slang only we use for workers, labours. ఆ స్లాంగ్ అట్లా పిలిస్తే ఒకళ్ళు వచ్చాడు. ఒకడు వస్తున్నాడు లోపల నుంచి, బాగా బట్టలన్నీ మాసిపోయి కొంచెం ఇదిగా ఉన్నాడు. వచ్చి వాడిని చెప్తాడేమో చెఫ్ ఏడో అనుకుంటే, వీడే అమీర్ అన్నాడు. వాడు ఏ రకంగానూ, again another stereotype, you will never ever think that వాడికి వంట వచ్చని కూడా మీరు అనుకోరు. He's a cleaner there.
Okay.
ఏంట్రా అంటే, ఒక నిమిషం ఛాయ్ తాగుతూ బయట మాట్లాడుకుందాం, this is my work space, so మనం బయట మాట్లాడదాం అన్నాడు. ఓకే రా బయట మాట్లాడదాం అని వాడే రెండు ఛాయలు తీసుకున్నాడు.
అరే వా!
I didn't pay, he only paid. రెండు ఛాయలు తీసుకుని నా కార్ దగ్గరికి వెళ్తే ఒక పుస్తకం తెచ్చాడు, కొంచెం మాసిపోయి అదంతా ఉంది. He gave that, Gopi Bhai ये मेरा రెసిపీ బుక్ है, I have around 70-80 recipes.
అరే వా!
ఏం రెసిపీస్ అని ఓపెన్ చూస్తే స్ట్రాబెరీ మటన్, కీమా కచోరీ, ఇట్లాంటివి డిషెస్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు తినలేదు అవి. స్ట్రాబెరీ మటన్ మీరు ఎప్పుడన్నా తిన్నారో నాకు తెలియదు.
అసలు వినలేదు నేను పేరు.
మీరు ఎప్పుడన్నా తిన్నారమ్మా? ఈ రోజుకి చాలా మందికి తెలియదు. కీమా కచోరీ ఇప్పుడు కొంచెం కొంతమంది తిన్నారేమో.